Srikakulam జిల్లా ఉద్దానం కిడ్నీ వ్యాధిపై చేపట్టిన పరిశోధనపై ఏపీ ప్రభుత్వం ఫోకస్ చేసింది. గత 4 ఏళ్లుగా పరిశోధన నిలిచిపోయింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో మళ్లీ పరిశోధనపై దృష్టి సారించింది. అమెరికాలోని కొలంబియా విశ్వవిద్యాలయం బృందం త్వరలోనే ఉద్దానంలో పర్యటించనుంది. దీనికి కావాల్సిన నిధులను ఏపీ ప్రభుత్వం విడుదల చేయనుంది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ఏపీ కోఆర్డినేటర్ రాజేష్ అడిగి తెలుసుకుందాం ఫోన్ లైన్ ద్వారా. రాజేష్.
శ్వేత, శ్రీకాకుళం జిల్లా ఉద్దానం కిడ్నీ వ్యాధిగ్రస్తులపై పరిశోధనకు గత ప్రభుత్వంలో పరిశోధన కార్యక్రమాలను ఆపి నిలిపివేసింది. అయితే ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఖచ్చితంగా శ్రీకాకుళం జిల్లా ఉద్దానం కిడ్నీ బాధితులు ఖచ్చితంగా మెరుగైన వైద్యం అందించాలి. అసలు ఆ కిడ్నీ బాధితులపై ఒక ప్రత్యేకమైన పరిశోధన జరిపించాలనేసి గతంలో కూడా టీడీపీ ప్రభుత్వం ఉన్న సమయంలో ఒక జీవోని విడుదల చేసింది. అయితే 2019 తర్వాత అధికారం వైసీపీ రావడంతో అధికారంలోకి అయితే ఆ పరిశోధన నిలిపివేసింది. అయితే ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో అమెరికాలోని కొలంబియా విశ్వవిద్యాలయం బృందం త్వరలోనే ఉద్దానంలో పర్యటించి అసలు ఉద్దానంలో ఇటు కిడ్నీ బాధితులు రోజు రోజుకి పెరగడానికి గల కారణం ఏంది, అక్కడ వాతావరణ పరిస్థితులు ఏంది, వీటి అంశాలపై అన్వేషణ జరిగే అందుకు అన్ని ఏర్పాట్లు చేశారు. దాదాపు ఈ నెల వచ్చే నెల రెండు నెలల పాటు అమెరికా నుంచి బృందం వచ్చి ఇక్కడ పరిశోధనలు కొనసాగించేట్టు అన్ని ఏర్పాట్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం చేసింది. అందుకు సంబంధించిన ఏర్పాట్లను కూడా పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడమే కాకుండా అమెరికాలోని కొలంబియా విశ్వవిద్యాలయానికి చెందిన బృందాలపై ఇప్పటికే పలు దఫాలుగా చర్చలు కూడా వీడియో కాన్ఫరెన్స్ లో చర్చలు కూడా కొనసాగించారు. Shweta.
Right Rajesh, thank you.